ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త మరో ఘోర విషాదం, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారతదేశంలో ప్రస్తుతం ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. మొన్న ఢిల్లీలో బాంబు బ్లాస్ట్ అయిన తర్వాత భయం గుప్పిట్లో ప్రజలు బతుకుతున్నారు. దీంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న పోలీసులు కంటి మీద కునుకు లేకుండా పనిచేస్తున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే నిన్నటి రోజున అంటే జమ్మూ కాశ్మీర్లో అర్ధరాత్రి పేలుడు కలకలం రేపింది. మొన్న ఢిల్లీలో బాంబు పేలుడు సంఘటన మరొక ముందే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో పేలుడు సంభవించింది. అసలు ఏం జరిగింది చూస్తే, జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో నౌగాం పోలీస్ స్టేషన్లోనే భారీ పేలుడు సంభవించింది. నవంబర్ 14న రాత్రి 11:20 ఈ ఘటన జరిగింది. Forensic science laboratory team, Jammu Kashmir సిబ్బంది తహసీల్దార్తో కలిసి పట్టుకున్నటువంటి పేలుడు పదార్థం అమ్మోనియం నైట్రేట్ను తనిఖీ చేస్తుండగా ఒక్కసారిగా అది పేలిపోయింది. ఈ భారీ పేలుడు దాటికి 8 మంది అక్కడికక్కడే చనిపోగా 13 మందికి తీవ్ర గాయాలైనట్లుగా చెప్తున్నారు. వారిని చికిత్స నిమిత్తం Indian army 92 base hospital శ్రీనగర్లోని Sher-e Kashmir institute of medical సైన్సెస్కు తరలించారు. రెస్క్యూ టీంలు, స్నిఫర్ డాగ్లు, ఫోరెన్సిక్ యూనిట్లు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. పేలుడు దాటి కొన్ని కిలోమీటర్ల వరకు ప్రభావితం చూపగా స్థానికులందరినీ కూడా ఖాళీ చేయించేశారు. ఇక పోలీస్ స్టేషన్ తీవ్రంగా దెబ్బతినగా అక్కడ పార్క్ చేసిన వాహనాలు కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. కాగా ఉగ్రవాద వ్యతిరేక కార్యాచరణలో భాగంగా పట్టుకున్న అమ్మోనియం నైట్రేట్ సుమారు 2900 కేజీలు ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇది ఒక్కసారిగా పేలిపోవడంతో ఈ దుర్ఘటన అయితే జరిగింది. అక్కడికక్కడే 8 మంది చనిపోగా 13 మంది గాయపడినట్లుగా చెప్తున్నారు. ఇది ఈ ఘటనపై మరింత సమాచారం అయితే తెలియాల్సి ఉంది.